సో మన పిఎస్ఎస్ఎంలో నిష్కర్మ కర్మ అంటే ఏంటి అసలు?
సో 95లో నేను MEDITATIONలోకి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రకృతి ఉమామహేష్ సార్ అందరికీ తెలుసు. సో మేము ఆల్మోస్ట్ 30 years అయిపోయింది ఈ సర్వీస్లో ఉండబట్టి.
గట్టిగా క్లాప్స్.
సేవ గురించి అయితే నేను చెప్పగలను, నా బెనిఫిట్స్.
ఎస్.
సో నా ఎక్స్పీరియన్స్ మీతో, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. అంటే సేవ అనేది ఎలా ఉండాలి వితౌట్ ఎక్స్పెక్టేషన్. మొట్టమొదటిగా ఎలా ఉండిందంటే, నేను ఒక బ్యాంక్ ఆఫీసరు కూతురు, నేను డాటర్. అంటే ఎలా ఉంటుందంటే, మనం ఇంట్లో ధ్యానం చేసుకుంటే సరిపోతుంది కదా, మనం ఎందుకు బయటికి వెళ్ళి కంఫర్ట్స్ అన్నీ వదిలేసుకొని ఎందుకు ప్రచారం చేయాలి అని మనకు ఉంటుంది, ఒక డౌట్ ఉంటుంది మనకి. నా పర్సనల్ నేను ఏం ఎక్స్పీరియన్స్ అయ్యానంటే, ధ్యానం చేసుకునేదాన్ని చక్కగా బాగా కంఫర్ట్స్ మీకు తెలుసు, బాగా కంఫర్ట్ జోన్లో ఉండేదాన్ని, కంఫర్ట్ జోన్ ఎక్కడికి వెళ్ళకోకుండా. సో ఎలా ఉండేదంటే అప్పట్లో మన నాలెడ్జ్ ఎట్లా ఉంటుందంటే, మనము జీవితంలో మనము ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యమైన విషయాలు మనం పట్టుకోవాలి. ఎన్నో విషయాలు మనకు ఉంటాయి మన చుట్టూ, కానీ అసలైన విషయాలు ఏంటి అనేది మనం దాన్ని, అంటే లైఫ్ లెసన్స్ అంటారు కదా, ఎడ్యుకేషన్ కన్నా కూడా ఏంటి ఏది ముఖ్యమో, జీవితం చదివిన వాడు చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు, చాలా ధైర్యంగా ఉంటాడు. అదేంటి 10వ క్లాస్ చదువుకున్నాడు ఆయన, అసలు ఎంత ధైర్యంగా ఉన్నాడు, ఒక ఆఫీసర్ కన్నా కూడా ఈయనకి ధైర్యం ఎక్కువ ఉంటుంది. చిన్నప్పటి నుంచి మనము ఏం చేస్తున్నాం అనేది చాలా ముఖ్యం. మళ్ళీ అన్ని విషయాలు తెలుసుకోవాలా అంటే మనం ఒక్కరమే ఉంటే అది సాధ్యమా, లేదంటే మనం ఇలా బయటికి వచ్చి మనం తిరిగి మనకు తెలిసిన విషయాలు మనం చెప్పడం ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. నేను నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నాను. నేను ఇంట్లో ఉండిపోవడంతో ఏం తెలియలేదు. మ్యారేజ్ తర్వాత ఇంకా మీ అందరికీ తెలుసు, ప్రకృతి ఉమామహేష్ సార్ అంటే ఎలా ఉంటారో మీ అందరికీ తెలుసు. ఫస్ట్ స్టార్ట్ చేసింది జస్ట్ ఒక 2-3 వర్డ్స్లో నేను చెప్పేస్తాను. స్టార్ట్ చేసింది మేబల్ డిస్ట్రిక్ట్ స్టార్ట్ చేసాం. సో అప్పుడు నాకు తెలిసింది నిజంగా సేవ అంటే ఏంటి, ధ్యానం మనం చెప్పడం ద్వారా, ధ్యానం వర్క్ చేయడం ద్వారా ఎంత మనం నేర్చుకుంటాము, పాఠాలు నేర్చుకుంటాం అనే విషయం అప్పటి నుంచి నా లర్నింగ్ అనేది మొదలైంది.
అంటే ఏం అబ్జర్వ్ చేశారు?
మనం ఎలా ఉంటుందంటే, చాలా విషయాలు మనం ఇప్పుడు ఎలా ఉంటామంటే, మనకు అన్ని కంఫర్ట్స్ ఉంటాయి, అన్ని సదుపాయాలు ఉంటాయి. కానీ మనం గమనిస్తే ఎవరో వేరే వాళ్ళు ఏ సదుపాయం ఉండదు, పక్కన వాళ్ళు ఏ సౌకర్యం ఉండదు, మనకన్నా వాళ్ళ వండర్స్ క్రియేట్ చేస్తుంటారు. మనకు అలా చూసినప్పుడు మనకేమవుతుందంటే, అయ్యో ఏమీ లేనివాడు అన్ని చక్కగా వండర్స్ అన్ని క్రియేట్ చేస్తున్నాడు. కలిసినప్పుడు అందరితో మనం ఇన్ని పెట్టుకొని, ఇన్ని ఫెసిలిటీస్ పెట్టుకొని మనం ఏం చేస్తున్నాం?
అలాంటి విషయాలు ఎన్నో విషయాలు మనకు తెలిసి వస్తాయి. చాలా సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తుంటాం. చాలా మనం లగ్జరీగా లీడ్ చేస్తేనే చాలా అనుకుంటుంటాం మనం. సింపుల్ లైఫ్ ఎలా లీడ్ చేయాలి, 10 మందితో కలిసినప్పుడే, ఇలా సేవ చేస్తున్నప్పుడే మనకు అన్ని విషయాలు తెలిసి వస్తాయి. నాకు తెలిసిన విషయం చెప్తున్నానండి. మనం మామూలుగా చాలా హెల్ప్ చేస్తుంటాం బయట, స్పిరిచువల్గా కాకోకుండా కూడా మనము అమౌంట్ ఇస్తుంటాము వేరే వాళ్ళకి, మనకు తగిన సేవ మనం హెల్ప్ అందిస్తూ ఉంటాం. సో మనకు మెయిన్గా ఏంటంటే మనము ఆ SPIRITUALITY ముఖ్యంగా ధ్యానం నాలెడ్జ్ అందించామనుకోండి ఎలా ఉంటుంది. డబ్బు ఆ రోజు ఇస్తాము వాళ్ళకి, అది అక్కడితో అయిపోతుంది. ఇంకోటి ఏదైనా వస్తువు ఇస్తాము, ఆ రోజుకే అయిపోతుంది. మనకి తెలిసిన ఆ జ్ఞానాన్ని, అంటే ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తను ఆనందంగా ఉండాలి. సో మనము ధ్యానం తెలిసిన వాళ్ళకి మనకు తెలిసిన విషయము కొంచెమే మనకు తెలిసిండొచ్చు. వాళ్ళందరికీ బాగా తెలుసు, వాళ్ళు స్టేజ్లు ఎక్కేస్తున్నారు, చాలా చెప్పేస్తున్నారు, మనకు కొంచెమే తెలుసు కదా. ఒక ఊరికి వెళ్ళాలంటే కూడా మనం ఏం చేస్తాం, మనము పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం. అంటే ఎవరిని మనం సేవ విషయంలో గుర్తుపెట్టుకోండి, అందరం మనము ఈ భూమి మీదకి వచ్చాము అంటే ఏదో ఒక పర్పస్తో వచ్చింటాం. ఇప్పుడు మీరందరూ ఇక్కడ ఊరికే వచ్చారా? మామూలు డబ్బులు ఇస్తే కానీ రారు. మన బంధువుల్ని చూస్తుంటాం, మన స్నేహితుల్ని చూస్తుంటాము. ఎంతమందికి మనం ధ్యానం చెప్తే అర్థమవుతుందా? కొద్ది మందికే మనం అర్థమవుతుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు patriji ఏం చెప్తారంటే అన్ని దానికన్నా కూడా ధ్యానం, MEDITATION టీచ్ చేయడం అనేది హయ్యెస్ట్ థింగ్ అనమాట. అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది.
గట్టిగా క్లాప్స్, గట్టిగా క్లాప్స్. ఎస్ మేడం, ప్రొసీడ్, చెప్పండి, ఇంకేమైనా చెప్తారు?
కాబట్టి తప్పకుండా ఎవరిని సంబంధం లేదు ఇక్కడ. ఈ సేవ కానీ మనం కానీ ఎవరితో మనకు కనెక్షన్ లేదు. మీరు వస్తున్నారా సరే, లేదంటే నేను సేవకి వెళ్ళిపోతాను. నువ్వు వస్తున్నావా ధ్యానమాయజ్ఞానికి, నువ్వు వస్తున్నావా, నువ్వు ఇస్తున్నావా అన్నదాన కార్యక్రమాన్ని డబ్బులు నువ్వు ఇస్తున్నావా. మనం చాలా ఇంకొక విషయం నేను గమనించాను, ఏదైనా మనకి ధ్యానమయజ్ఞం వచ్చేసరికి అందరిని అడుగుతూ ఉంటాం మనం, మన బంధువుల్ని ఒక్క 1000 రూపాయలు ఇవ్వని అడుగుతుంటాం మనం, అవునా? లక్ష లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ మనం ఒక దీని అన్నదాన కార్యక్రమానికి కానీ ఏదైనా ఇవ్వాలంటే మనం చాలా ఆలోచిస్తుంటాం. మనకు అన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి, మనకు విషయాలు తెలుస్తూ ఉంటాయి, తెలియదు అనడానికి లేదు, ప్రతి ఒక్కరికి తెలుస్తూ ఉంటాయి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, ధ్యానంకి ఏది ఇచ్చినా రెట్టింపై తిరిగి వస్తుంది. మేమే ఎగ్జాంపుల్.
గట్టిగా క్లాప్స్తో మాస్టర్.